నాకు ఈరోజు విశాఖ మా బండు టెండర్లో పండు వెన్నెల ఆశీర్వదిస్తున్న మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ చదువుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులు పంచ పంచకర్ల రమేష్ బాబు గారిని మాట్లాడాల్సిందే ప్రార్థిస్తున్నాం. సార్ దయచేసి వన్ ఆర్ టూ మినిట్స్ అంతేనండి.
పెద్దలు, పూజ్యులు, పితృ సమానులు, అపారమైన అనుభవంతో రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు ఇచ్చిన వ్యక్తి పెద్దలు నారా Chandrababu నాయుడు గారికి, తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం జనసేన పెద్దలందరికీ, వేదిక ముందున్న తెలుగుదేశం జనసేన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి టైము లేదు, మన అందరం కూడా పెద్దలు Chandrababu నాయుడు గారి ప్రసంగం వినాలని వచ్చాం. అందుకని నేను తక్కువే మాట్లాడతాను. నాలుగున్నర సంవత్సరాలుగా అభివృద్ధి కుంటుపడిపోయి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు Chandrababu నాయుడు గారు అభివృద్ధి వైపు పరిగెత్తిస్తే అభివృద్ధి అనేది ఎడారిలో వా నీరు కోసం ఎదురు చూసేంత దౌర్భాగ్యమైన పరిస్థితికి ఆకాశం వైపు చూసే విధంగా అభివృద్ధి అనేది కనపడకుండా చేసిన ఈ దుర్మార్గ దుర్మార్గపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన దుశ్చర్యల్ని ఎండగట్టడం కోసం, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవటం కోసం ఒక పవిత్రమైన కలయిక, ఒక పవిత్రమైన పొత్తే తెలుగుదేశం జనసేన పొత్తు అని చెప్పి నేను మీకు సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ పొత్తులో సొంత ఎజెండా లేదు, ఎవరికి స్వార్థాలు లేవు, ఎవరికి సీట్లు ఎక్కువ తక్కువ అనేది లేదు. కేవలం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఈ పొత్తు గెలిచి ఈ రాష్ట్రానికి మేలు చేయాలన్న ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నాం. కాబట్టి ఈ పొత్తుని, ఆ నాయకులిద్దరిని, Chandrababu నాయుడు గారిని, జనసేన నాయకుడు pawankalayan గారిని ఆశీర్వదించమని చెప్పి కోరుకుంటూ, మనం అభివృద్ధి కోరుకుంటున్న వ్యక్తులుగా ఈ నాలుగున్నర సంవత్సరాలు రక్తపాతాలు, ఆక్రమణలు, దోపిడీలు, దొంగతనాలు, అన్ని వ్యవస్థలను దోసేసిన ఈ వ్యక్తిని, ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్ర అభివృద్ధిని వెనక్కి తీసుకెళ్లిన ఈ వ్యక్తిని పారద్రోలి మన బిడ్డలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, నీటిపారుదల ప్రాజెక్టులు, రాజధాని కట్టుకోవటాలు, ఇలాంటి కార్యక్రమాలు జరగాలి అంటే జనసేన తెలుగుదేశం కలిపిన ఈ ప్రభుత్వంలోనే జరుగుతాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
రాష్ట్రంలో రైతు బజార్ల సృష్టికర్త, హైటెక్ సిటీ భవన నిర్మాత, ఉద్యోగులు రాజకీయ నాయకులు వెంబడి తిరగకుండా కౌన్సిలింగ్ సిస్టమ్ను ప్రవేశపెట్టిన ప్రదాత, మహిళల్ని సాధికారత దిశగా నడిపించడానికి డ్వాక్రా సంఘాల రాష్ట్ర దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిపిన నాయకుడు, బీసీలకు ఆసరాను అందిస్తూ రాష్ట్రంలో బీసీలకు వెన్నుముకగా నిలబడ్డ మహానాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జీవనాధారగా నిలిచిన పోలవరాన్ని డెబ్బై రెండు శాతం పూర్తి చేసిన మహానాయకుడు, గోదావరి కృష్ణా నదులను అనుసంధానం చేస్తూ.